దివంగత ఎమ్మెల్సీ హాజియా ఎండి కరీమున్నీసా అమ్మ పేరు యుగాంతం వరకు పదిలంగా ఉండేలా కుమారులు మహోన్నతమైన కార్యక్రమంగా మస్జిద్ నిర్మాణం చేయటం జరిగిందని ఆంధ్రప్రదేశ్ శాసనమండలి డిప్యూటీ స్పీకర్ జాకియా ఖానం అన్నారు.
విజయవాడ అజిత్ సింగ్ నగర్ పైపుల్ రోడ్డు సమీపంలో అంబాపురంలో హాజీ మొహమ్మద్ సలీం సాహెబ్ కుమార్లు ఎమ్మెల్సీ జానబ్ ఎండి రుహుల్లా, యాభై తొమ్మిదవ division corporator MD Shahina Sultana Hafeezullah, MD Abdullah, MD Rahmatullah, MD Sami ఆధ్వర్యంలో నిర్మాణం చేసిన మస్జిద్ ఏ కరీమున్నిసా మదర్సాను పరమ పవిత్ర శుక్రవారం జాకియా ఖానం ప్రారంభోత్సవం చేశారు. ముఫ్తీ హబీబ్ మహమ్మద్ సాహెబ్ జమ్మూ కుబ్దా సమాజ్ చదివించారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి కృష్ణా జిల్లా జమాత్ అమీర్ సయ్యద్ అక్బర్ సాహెబ్ మిత్ర బృందం, అహేలే సున్నతుల్ జమాత్ అమీర్ నజీర్ అహ్మద్ మిత్ర బృందం, ఆంధ్రప్రదేశ్ శాసనమండలి డిప్యూటీ స్పీకర్ జాకియా ఖానం, ఎమ్మెల్సీ ఇసాక్ భాషా, మాజీ మంత్రి సెంట్రల్ ఇన్ఛార్జ్ వెల్లంపల్లి శ్రీనివాస్, నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి, యాభై తొమ్మిదో division corporator MD Shahina Sultana Hafeezullah, co option member Syed Aleem, A P Fibernet chairman P Gautam Reddy, రాష్ట్ర Waqf board director Sheikh Khaja, Muslim minority కార్పొరేటర్లు, మసీదు కమిటీలు, ముస్లిం మత గురువులు, యావత్ ముస్లిం సముదాయం పాల్గొన్నారు. ఇంత పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున యాభై తొమ్మిదో డివిజన్ కార్పొరేటర్ ఎండి షాహీనా సుల్తానా హఫీజుల్లా గారు ధన్యవాదాలు తెలిపారు.
విజయవాడ రూరల్ సంబంధించి అంబాపురంలో సోదరుడు రుహుల్లా వారి కుటుంబ సభ్యులు మసీదే కరీముల్లి కరీమున్నీసా మద్రసాని ఈరోజు వారి తల్లిగారికి జ్ఞాపకంగా ఈరోజు ఈ మసీదుని ప్రారంభించడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే వారి అమ్మగారు ఎంతోమందికి సహాయం చేసిన ఆమె. అదేవిధంగా ఒక కార్పొరేటర్గా, ఒక ఎమ్మెల్సీగా, ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ పార్టీ కూడా చాలా ముఖ్యమంత్రి గారికి చాలా ఇష్టంగా ఉండి ముఖ్యమంత్రి గారి కోసం ఎంతో కష్టపడిన వ్యక్తి. మన మధ్యలో ఆమె లేనప్పటికీ కూడా రుహుల్లా కావచ్చు, అదేవిధంగా వారి కుమారులు కావచ్చు, వారి కుటుంబ సభ్యులందరూ కూడా వారి పేరు మీద ఒక మసీదు ఉండి ఒక మంచి కార్యక్రమం చేయాలి. వాళ్ళ మదర్ వాళ్ళ అమ్మగారు ఏదైతే కరీమున్నీసా గారు ఏదైతే మంచి కార్యక్రమం చేశారో ఆ కార్యక్రమాలను కొనసాగించే విధంగా ఈ మసీదుని ఈరోజు ప్రారంభించడం చాలా చాలా సంతోషంగా ఉంది. ఈ యొక్క కార్యక్రమానికి మా డిప్యూటీ చైర్మన్ గారు, మా ఎమ్మెల్సీ గారు, మేయర్ గారు, అదేవిధంగా మా గౌతమ్ రెడ్డి గారు, చాలామంది పెద్దలు వచ్చున్నారు. ఎందుకంటే ఇది మంచి కార్యక్రమం, ఎవరు ఏ ఒక్కరు కూడా చేయించలేని కార్యక్రమాన్ని రుహుల్లా వారి కుటుంబ సభ్యులు వారి తల్లిగారి జ్ఞాపకంగా చేయించడం చాలా సంతోషంగా ఉంది. అలా.
మా ఎమ్మెల్సీగా పనిచేసినటువంటి కరీమున్నీసా గారి పేరు మీద విజయవాడ బార్డర్లో ఏర్పాటు చేయబడినటువంటి ఈ మసీదు, అదేవిధంగా మదర్సాని కూడా ఏర్పాటు చేయడం, ముఖ్యంగా ఎమ్మెల్సీగా కొనసాగుతున్నటువంటి రుహుల్లా వారి కుటుంబ సభ్యులందరూ కలిసికట్టుగా ఆవిడ యొక్క జ్ఞాపకార్థంగానే చెప్పుకోవాలా. బ్రతికున్నది ఈ ప్రపంచం మొత్తం బ్రతికున్నంత వరకు కూడా ఆవిడ పేరు ప్రఖ్యాతులు ఇనుమడించేటువంటి పద్ధతి ప్రకారంగా వారి కుటుంబ సభ్యులందరూ కూడా తీసుకున్న నిర్ణయం సహేతుకం అనేటువంటి చెప్పాలి. ఎప్పుడైతే ఆవిడని మరలా గుర్తుంచుకోవడానికి ఈ మసీద్ దగ్గరికి వచ్చిన ప్రతిసారి కూడా అందరికీ గుర్తుండేటువంటిది. ఆవిడతో ప్రయాణం చేసినటువంటి విధానం, ప్రేమ ఆప్యాయతలకి మారుపేరుగా ఆవిడ తీసుకున్నటువంటి విధానం, వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఇక్కడ కలిసికట్టుగా ఉండటానికి ఆవిడ తీసుకున్న నిర్ణయాలే ఇది అనేటువంటి చెప్పాలి. అదే తరహాలో ఇప్పుడు ఈ కుటుంబ సభ్యులందరూ ఇది ఏర్పాటు చేసినందుకు ఈ ప్రాంతానికి విచ్చేసినట్టు ముఖ్య అతిథులుగా విచ్చేసిన పేరు పేరు మీద అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
అండి, ఈరోజు మా అమ్మగారు కరీమున్నీసా గారి మీద మజీతియా మజీతియా మద్రసా అంటే కింద చూస్తే మసీదు, పైన ఒక మద్రసా, అంటే పేద పిల్లలు ఇక్కడ మద్రసా చదువుకున్నట్టుగా అందుబాటులో పెట్టామండి. అంటే ఇక్కడ స్థానికుల చుట్టుపక్కల మైనార్టీస్ ఎక్కువ ఉన్నారు కాబట్టి వాళ్ళు రావటం, నాతో కలవటం, అన్న రంజాన్ లోపల రంజాన్ లోపల ఇక్కడ మసీదు ఒకటి ఏర్పాటు చేయండి అన్న మాకు చాలా అవసరం ఉందనగానే నేను దానికి వెంటనే స్పందించి దాన్ని అమ్మగారి పేరు మీద ఇక్కడ అనేది ఇక్కడ ఒక మసీదు ఏర్పాటు చేశామండి. దీనికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు చేస్తున్నాను. అదేవిధంగా నేను పిలవగానే మా డిప్యూటీ మా డిప్యూటీ చైర్మన్ గారు, అంటే మా అమ్మగారు చాలా స్నేహంగా సన్నిహితంగా ఉండేవాళ్ళు. అమ్మ ఇలా అనగానే అమ్మ రావటం, అదే అదేవిధంగా మన ఇప్పుడు ఇషాక్ గారు, ఇషాక్ గారు కూడా అమ్మతో ఎమ్మెల్సీగా ప్రయాణం చేశారు. అదేవిధంగా మన వెల్లంపల్లి గారు, అదేవిధంగా మన గౌతమ్ రెడ్డి గారు, మన ఆటో నగర్లో మాకు ఎంతో అండదండగా ఉండేది మన చైర్మన్ గారు కూడా ఇక్కడ రావటం అనేది నాకు చాలా ఆనందకరంగా ఉంది. అదేవిధంగా మన మసీద్ అనేది ఈ రోజు నుంచి ఖయామత్ అంటే అంటే నీకు ఖయామత్ దాకా ఇక్కడ మసీద్ అందుబాటులో ఉండిద్దండి. అంటే వీళ్ళు గొప్ప నాకు ఆలోచన ఇచ్చిన వాళ్ళకి ప్రతి వాళ్ళు అంటే అన్న అమ్మ పేరు మీద ఏదో ఒకటి చేయాలంటే వాళ్ళు దగ్గర వచ్చి రూలా మసీద్ కడితే బాగుంటుంది అని మంచి సలహాలు ఇచ్చేవాళ్ళు వాళ్ళు కూడా పేరు పేరుగా ధన్యవాదాలు చేస్తున్నాను. ఇక్కడ వచ్చిన ప్రతి వాళ్ళకి మా మైనార్టీ సోదరులకి, ఇక్కడ వచ్చిన నా మైనార్టీ సోదరులకి అందరికీ పేరు పేరు. అదేవిధంగా ఇప్పుడు మరొక ముఖ్య అతిథి కూడా మన మరొక ముఖ్య అతిథిగా ఇక్కడ మన నగరం మేయర్ భాగ్యలక్ష్మి గారు పాల్గొన్నారు.
మా అక్కగారైన కరీమున్నీసా గారు, దివంగత అక్కగారు, నిజంగా ఆమెను తలుచుకుంటేనే చాలా బాధ వేస్తుంది. చాలా మంచి మనసున్న మన ఎమ్మెల్సీ గారు. ఆ రోజు కూడా నైట్ రాత్రి కాలం అవుతారనగా ఆ రోజు కూడా నాకు ఎన్నో విషయాలు చర్చించి మాట్లాడినారు. ఆమె పేరుతో నిజంగా మసీదు కట్ట కట్టించడం అనేది చాలా చాలా అరుదు. ఎందుకంటే ఆ అవకాశాలు రావాలంటే ప్రతి ఒక్కరికి అల్లా ఆశీస్సులు కావాలి. అందరూ అనుకుంటారు, బట్ వాళ్లకు అవి ఆ సందర్భము ఆశీస్సులు తప్పకుండా ఉంటేనే ఈ పని సక్సెస్ అవుతుంది. మన గౌరవ రుహుల్లా గారు, తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులకు, మన రుహుల్లా వాళ్ళ తండ్రి గారు పెద్దలు మామయ్య గారు కూడా నిజంగా చాలా మంచి సాఫ్ట్ కార్నర్ మనిషి. ఎప్పుడు కూడా మమ్మల్ని కూడా ఆశీర్వదిస్తారు పెద్దలు. ఆయన కూడా ఎప్పుడు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ, వాళ్ళ కుటుంబ సభ్యులకి అందరికీ కూడా అల్లా ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ, ఈ మంచి పని ఒక రంజాన్ ముందర చేయించడం నిజంగా చాలా సంతోషము. ఎందుకంటే మన ఇస్లాంలో రంజాన్ నెలలో ఏ ఒక్క పని చేసుకుంటే కూడా డెబ్బై వంతులు పుణ్యం వస్తుందని మన ఇస్లాంలో ఉంది. కాబట్టి ఈ మంచి పనికి అందరం కూడా మేము పాల్గొనడం చాలా మంచి పరిణామంగా భావిస్తున్నాను.